సార్, ఇన్స్పెక్టర్ కావ్య గారి మీద పడిన నింద పోవటానికి ఆ తాయారిని అరెస్టు చేయటం త్వరలోనే జరుగుతుంది అని జేడీ చెప్పటంతో నేను కూడా అందుకోసమే ఎదురు చూస్తూ ఉంటానమ్మా అని బసిరెడ్డి చెప్తాడు. సరే సార్, మేము బయలుదేరుతున్నాం అని జేడీకేడీ బయలుదేరి వెళ్తారు. తర్వాత గార్డెన్లో మొక్కలకి నీళ్లు పోస్తున్న వైజయంతి దగ్గరికి అమ్మా అమ్మా ఏం చేస్తున్నావు అంటూ యువరాజ్ అరుస్తూ రావటంతో మొక్కలకి నీళ్లు పోస్తున్నాడు అబ్బోడా అని వైజయంతి చెప్తుంది. నిషి నిషి అని యువరాజు కేకలు పెడతాడు. ఏమైందండి, ఎందుకు పిలుస్తున్నారంటూ నిషి రావటంతో అమ్మ చూడు ఏం చేస్తుందో అని యువరాజ్ అంటాడు. ఏంటత్తయ్యా ఇలా చేస్తున్నారు అని నిషి అంటే మొక్కలకి నీళ్లు పోస్తే తప్పేంటి అని వైజయంతి అంటుంది. పోయొచ్చత్తయ్యా, కానీ మీరు మీడియా ముందు పోయాలి. మీరిప్పుడు ఒక పొలిటీషియన్, ఎమ్మెల్యే, ఇలాంటి పనులు ఇంట్లో ఉన్నప్పుడు అస్సలు చేయకూడదు, ఇలా రండి అని యువరాజ్ నిషి ఇద్దరు వైజయంతిని గార్డెన్లో ఉన్న ఉయ్యాల దగ్గరికి తీసుకువస్తారు. అత్తయ్య, మీరు కాబోయే ఎమ్మెల్యే, మీ మాట నడక తీరు అన్నీ కూడా మారిపోవాలి అని నిషి యువరాజ్ చెప్తూ ఉంటారు. ఏందమ్మి ఎలా మాట తీరు మార్చుకోవాలి, ఎలా నడక మార్చాలి, ఇదిగో ఇలా నడిచేనా అని క్యాట్ వాక్ చేస్తూ ఉంటుంది. అయ్యో అలా కాదు, హుందాగా నడవండి, దండాలు పెడుతూ నడవండి. జనాల్లో మీకు ఎవరో తెలియకపోయినా కూడా అప్పుడప్పుడు కొంతమందిని బాగున్నారా అని అడుగుతూ ఉండాలి అని నిషి యువరాజ్ చెప్పటంతో ఇలా నడుస్తాను, ఇలా దండాలు పెడతాను అని వైజయంతి చేసి చూపిస్తూ ఉంటుంది. అమ్మ ఇక మన దశ తిరిగిపోతోంది, మనకు ఎవ్వరూ అడ్డు రాలేరు, నువ్వు ఎమ్మెల్యేవి అని యువరాజ్ చాలా చాలా సంతోషంగా చెప్తూ ఉంటాడు. ఈ లోపల సుధాకర్ వైజయంతి అని పిలవటంతో వైజయంతి పరుగులు పెడుతూ ఉంటే అత్తయ్య హుందాగా హుందాగా నడవండి అత్తయ్య అని మళ్ళీ నిషి చెప్తుంది. అలాగనని వైజయంతి హుందాగా నడుస్తూ వెళ్తూ ఉంటుంది. తర్వాత దాత్రి కేదార్, వదిన ఇదిగోండి వదిన 20 ఏండ్ల కిందటి న్యూస్ పేపర్, ఇందులో మా అమ్మకు సంబంధించిన న్యూస్ ఉంది చూడండి అని చెప్పటంతో ఓ అప్పట్లో మీ అమ్మ లంచం తీసుకుంటూ దొరికిపోతే అది తప్పని నిరూపించుకుందా, అందుకు సంబంధించిన న్యూస్ కదా ఇది అని కౌశికి అనడంతో అవునొదిన అప్పట్లో మా అమ్మని అరెస్ట్ చేసిన ఏసీపీ ఆఫీసర్ని పట్టుకుంటే వాళ్ళ వెనక ఉన్న అందరూ కూడా బయటికి వచ్చేస్తారు అని దాత్రి కేదార్ చెప్తారు. ఓ సూపర్ జగదాత్రి, ఇన్నేండ్ల కిందటి న్యూస్ పేపర్ని మీరు బాగానే సేకరించారే, ఎలా సేకరించారని కౌశికి అడుగుతూ ఉంటుంది. మాకు తెలిసిన ఒక టీచర్ ఉన్నారు వదిన, ఆయనకి చెప్తే తీసుకొచ్చారులేండి అని దాత్రి కేదార్ కవర్ చేస్తారు. ఓ అవునా, అయితే ఆ ఏసీపీ ఆఫీసర్ ఎవరో నేను ఎవరికైనా చెప్పి కనిపెడతాను అని కౌశికి అంటే అవసరం లేదక్క, మా టీం ఆల్రెడీ ట్రై చేస్తున్నారు అని కేదార్ నోరు జారేస్తారు. మీ టీమా, ఏ టీము అని కౌశికి అనడంతో దాత్రి కోపంగా కేదార్ వైపు చూస్తూ ఉంటుంది. అంటే కేదార్కి తెలిసిన పోలీస్ ఆఫీసర్ ఉన్నారని చెప్పాం కదా వదిన, అతని గురించి చెప్తున్నారులే కేదార్ అని దాత్రి కవర్ చేస్తుంది. అవును, పోలీసులైతే త్వరగా పనిచేసి పెడతారు కదా వదిన అని దాత్రి కేదార్ చెప్తూ ఉంటారు. సరే అలాగే అంటూ కౌశికి అండంతో వాళ్ళిద్దరూ పక్కకు వచ్చేస్తారు. ఈ జగదాత్రి కేదార్ నా దగ్గర ఏదో విషయం దాచిపెడుతున్నట్లు ఉంది అని కౌశికి ఆలోచిస్తూ ఉంటుంది. మనము చాలా జాగ్రత్తగా ఉండాలి, నువ్వు మాటి మాటికి నోరు జారుతున్నావు కేదార్ అని దాత్రి అంటే, అవునవును ఇక మీదట ఎప్పుడు ఇలాంటి తప్పు చేయనులే దాత్రి, మనకిద్దరికి మంచి కాఫీ కావాలి, నేను వెళ్ళి పెట్టుకు వస్తాను అని కేదార్ అంటే, ఎవరైనా చూస్తే బాగుండదు కేదార్, నేనే పెడతాను అని దాత్రి అంటున్నా కూడా అవసరం లేదు, నేను నా భార్యకి కాఫీ పెడితే తప్పేముంది, నేనే పెడతాను అని కేదార్ మొండి పట్టు పట్టి పెడుతూ ఉంటాడు. అప్పుడే మేఘన బామ్మ ఇద్దరు కారు దిగుతూ ఉంటారు. బామ్మ ఇప్పుడు ఎందుకే అని మేఘన అంటే, లేదు లేదు ఇప్పుడు మీ ప్రీ వెడ్డింగ్ షూట్ జరిగిపోవాల్సిందే అని బామ్మ అంటే, కేదార్ వద్దంటే అప్పుడు ఏం చేయాలి అని మేఘన అంటుంది. చూడు ఆ జగదాత్రి అడ్డుపడుతుంది, కేదార్ వద్దంటాడు, ఇవన్నీ కూడా నువ్వు ఏవి మనసులో పెట్టుకోకు, నేను ప్రీ ప్లాన్డ్గా వచ్చాను. మీ ప్రీ వెడ్డింగ్ షూట్ అయిపోయి పెళ్లి పనులు మొదలు పెడితేనైనా ఆ జగదాత్రి సైలెంట్గా ఉంటుంది కదా. ఇప్పుడు వాళ్ళు వద్దు కాదు కూడదు అన్నారే అనుకో, ఇదిగో నువ్వు విషం తాగేస్తానని చెప్పు అని బామ్మ విషం బాటిల్ని చూపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇదంతా మొదలైంది నువ్వు చస్తానన్నంతోటే కదా, మళ్ళీ అదే మాట మొదలుపెట్టి మనం దారిలోకి తెచ్చుకుందాము, మీ నాన్నకి ఐజీకి భయపడైనా వాళ్ళు మన మాట వింటారు అని బామ్మ అంటుంది. అలాగే రా లోపలికి వెళ్దాం అని మేఘన బామ్మ ఫోటోగ్రాఫర్ని తీసుకొని లోపలికి వస్తుంటే అప్పుడే కేదార్ చేతిలో కాఫీ ఉంటుంది. కేదార్ నువ్వు నా కోసం కాఫీ పెట్టి తీసుకొస్తున్నావా అని మేఘన చాలా సంతోషపడుతూ ఉంటే, కాదు కాదు నేను నీ కోసం ఏ మాత్రం పెట్టలేదు, నువ్వు మాత్రం అలా అనుకోకు అని కేదార్ అంటాడు. అయినా కూడా మేఘన అసలు వినకుండా నేను రావటం గమనించేసి నా కోసం కాఫీ పెట్టి తీసుకువచ్చి కూడా కాదని ఎందుకు అబద్ధాలు చెప్తున్నావు, ఇలా ఇచ్చేసేయ్ అని లాక్కొని మరీ తాగుతూ ఉంటే అప్పుడే నిషి దాత్రి అందరూ అక్కడికి వచ్చేస్తారు. నీకు నా మనవరాలి మీద ఎంత ప్రేమ ఉంటే ఇలా కాఫీ పెట్టిస్తావు కేదార్ అని బామ్మ అంటుంటే, వావ్ కేదార్ నువ్వు మేఘన కోసం కాఫీ పెట్టించావా అని, ఎప్పుడు నువ్వు జగదాత్రికి కూడా పెట్టివ్వలేదు కదా అని నిషి అంటుంది. అయినా కూడా జగదాత్రికి ఈ కేదార్ ఎందుకు కాఫీ పెట్టిస్తాడు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని బామ్మ అంటుంది. మేము ఇద్దరము ఎప్పటి నుంచో ఒకే చోట పనిచేస్తున్నాము, కలిసి ఉంటున్నాం కదా, అందుకే నాకే పెట్టివ్వలేదు మేఘనకి ఎలా పెట్టించిందన్న ఉద్దేశంతో మా చెల్లి అంటోంది, అంతే నాకు పెట్టివ్వలేదు మేఘనకి ఇచ్చాడు అంతే కదా అని దాత్రి చాలా కోపంగా కేదార్ వైపు చూస్తూ ఉంటుంది. అయినా ఈ గోలంతా మాకెందుకు, మేము ఫోటోషూట్ కోసం వచ్చాము, వెడ్డింగ్ ఫోటోషూట్ అని మేఘన బామ్మ చెప్తారు. ఏంటి వెడ్డింగ్ ఫోటోషూటా, ఏం మాట్లాడుతున్నారు అని దాత్రి అంటే, వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకోబోయే వాళ్ళు కదా, అయినా వీళ్ళు ఫోటోషూట్ చేసుకుంటే నీకేంటి బాధ అని బామ్మ అంటుంది. అసలు కేదార్ ఒప్పుకోలేదు కదా, ఫోటోషూట్ అంటున్నారేంటి అని దాత్రి అంటే, అవును నాకు తెలీదు, నేను చెప్పలేదు అని కేదార్ అంటాడు.
కేదార్ నువ్వు ఇలాగే మాట్లాడుతూ ఉంటావు, రా రా అని మేఘన పిలుస్తుంటే ఇప్పుడు అవసరం లేదు, నాకు నచ్చలేదు, రానని చెప్పు అని దాత్రి కాచీపూచి చెప్తూ ఉంటారు. అవును నాకు వద్దని కేదార్ చెప్తున్నా కూడా కేదార్ ఇలాగే మాట్లాడతారు. ఇదిగో అబ్బాయి, ఇదిగో ఫోటోలు తీ అని బలవంతంగా ఇక ఫోటోలు బామ్మ దగ్గరుండి తీయిస్తూ ఉంటుంది. దాత్రి ఏమీ చేయలేక కూర్చొని చూస్తూ ఉంటుంది. ఏంటి సిస్టర్, ఏదో ఒకటి చేసి ఆపచ్చు కదా, పెళ్ళైపోయిందని చెప్పొచ్చు కదా అని కాచీపూచి దాత్రిని అడుగుతూ ఉంటే కొన్ని పరిస్థితుల వల్ల మేము చెప్పలేకపోతున్నాము, ఇదంతా చూస్తుంటే నాకు చాలా కోపం వస్తోంది అని దాత్రి రగిలిపోతూ చూస్తూ ఉంటుంది. ఇదిగో నడుం మీద చేయి వేయి, ఇలా తీసుకుందాం అలా తీసుకుందాం అని మేఘన కేదార్తో తీయించుకుంటూ ఉంటే నిషి చప్పట్లు కొడుతూ చూస్తూ ఉంటుంది. ఈ నిషి సిస్టర్ చూడు ఎలా చేస్తోందో, నువ్వు ఏదో ఒకటి చేయాల్సిందే సిస్టర్ అని బూచి చెప్తూ ఉంటాడు. ఈ ఫోటోలు చాలు కానీ నేను చెప్పిన ఆ మొదటి పాట పెట్టు ఫోటోగ్రాఫరు అని బామ్మ చెప్తుంది. సాంగా అని దాత్రి చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. అయినా కూడా ఏదో నీ భర్తతో డ్యాన్స్ చేస్తున్నట్లు ఫోటోషూట్ తీసుకుంటున్నట్లు అలా బాధపడుతున్నావేంటని బామ్మ అంటుంది. సిస్టర్ ఇదంతా నేను చూడలేకపోతున్నాను, పద కాచి వెళ్దాం అని కాచీపూచి లేచి వెళ్తారు. ఇక మేఘన కేదార్ ఇద్దరు డ్యాన్స్ చేస్తూ ఉంటారు. అత్తయ్య మనం ఆ జగదాత్రి దగ్గరికి వెళ్దాం పదా అని ఇద్దరు జగదాత్రి కింద కూర్చొని ఉంటే వీళ్ళిద్దరూ సోఫాలో కూర్చొని ఈ కుప్పిగంతులు నువ్వు చూసి ఏమీ చేయలేవు, ఇలా చూస్తూ ఉండాల్సిందే, వీళ్ళ పెళ్ళిని కూడా నువ్వు ఆపలేవు, ఏంటి కోపమా, కానీ నువ్వు ఏమీ చేయలేవులే అని నిషి రెచ్చగొడుతూ ఉంటుంది. వెంటనే దాత్రి అక్కడ సాంగ్ని ఆపి పడేస్తుంది. ఏయ్ ఎందుకు ఆపావని మేఘన అరుస్తూ ఉంటే ఇది ఇల్లనుకున్నారా క్లబ్ అనుకున్నారా, మీరు ఏదైనా ఉంటే బయటికి వెళ్ళి చేసుకోండి అని దాత్రి అంటుంది. అవును నాకు కూడా నచ్చటం లేదు, మీరు వచ్చిన ప్రతిసారి ఏదో ఒక గొడవ చేస్తూనే ఉన్నారు, ముందు వెళ్ళండి అని కేదార్ అంటే ఏంటి నేను గొడవ చేస్తున్నానా కేదార్, మరి నా బర్త్డే రోజు నేను చచ్చిపోతుంటే ఎందుకు కాపాడావు అని మేఘన నిలదీస్తూ ఉంటుంది. చూడు నేను నిన్ను మాత్రమే పెళ్లి చేసుకుంటాను, నేను నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాను, అప్పుడు ఇప్పుడు నాది ఇప్పుడు ఒకే మాట, ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకోకపోతే మాత్రం, నేను చెప్పినట్లు వినకపోతే మాత్రం నేను చచ్చిపోతాను అని మేఘన పాయిజన్ తీసుకొని బెదిరిస్తూ ఉంటుంది. మేఘన చెప్పేది విను అని కేదార్ అడ్డుకుంటూ ఉంటాడు. అవును చెప్పేది విను అని దాత్రి కూడా చెప్తుంటే లేదు నువ్వు నాతో డ్యాన్స్ చేస్తావా లేదంటే నన్ను పెళ్లి చేసుకుంటావా లేదంటే నేను చచ్చిపోవాలనా అని మేఘన పాయిజన్ బాటిల్ని చూపించి బెదిరిస్తూ ఉంటే సరే సరే నువ్వు చెప్పినట్లు వింటాను అని కేదార్ చెప్తూ దాత్రి తను చెప్పినట్లు నేను డ్యాన్స్ చేస్తాను, కాసేపటికి ఏదో ఒక వంక పెట్టుకొని నేను పక్కకు తప్పుకుంటాను, లేకుంటే తను చచ్చిపోతానని బెదిరిస్తోంది కదా అని కేదార్ మెల్లగా చెప్పడంతో అలాగేనని దాత్రి అంటుంది. మళ్ళీ వాళ్ళిద్దరూ డ్యాన్స్ చేస్తూ ఉంటే దాత్రి చాలా కోపంగా కిచెన్లోకి వెళ్ళి సుత్తి తీసుకొని కుంకుడుకాయల్ని గట్టిగా పగల కొడుతూ ఉంటుంది. మేఘన డ్యాన్స్ చేయాలనా నీతో కేదార్, డ్యాన్స్ డ్యాన్స్ అని పగల కొడుతూ ఉంటే ఏందమ్మి ఈ అమ్మి ఏం చేస్తోంది అని వైజయంతి నిషి ఇద్దరు వెనక వైపు నుంచి చూస్తూ ఉంటారు.
కేదారు ఆ మేఘంతో కుప్పిగంతులు వేయటం ఇష్టం లేక ఏ గన్నేరు పప్పు నూరుకొని తిని చచ్చిపోదాం అనుకుంటున్నట్లు ఉందత్తయ్యా, అందుకే ఏదో సుత్తితో కొడుతోంది అని నిషి అంటుంది. అప్పుడే ఆ కుంకుడుకాయలన్నింటినీ కూడా పగలగొట్టేసి ఆ పొడిని దాత్రి చేతిలో చూసుకుంటూ ఉంటుంది. ఇక రేపటి ఎపిసోడ్లో దాత్రి నిజంగానే మెడపట్టి పాయిజన్ని మేఘన చేత తాగించేయటంతో మేఘనకి వాంతులవుతూ ఉంటాయి. తర్వాత ఐజీ దగ్గర నుంచి దాత్రికి ఫోన్ కాల్ వస్తుంది.